Sri Pratyangira astotharanamavali. ఈ ప్రత్యంగిర యొక్క అష్టోత్తర శతనామావళి ప్రత్యంగిర సహస్రనామం యొక్క సారాంశాన్ని కలిగినటువంటి ఒక గ్రంథం. సహస్రనామాలు పఠించడం ద్వారా ఏ యొక్క శక్తినైతే మనం పొందగలుగుతామో అటువంటి అన్ని ప్రయోజనాలు కూడా ఈ యొక్క అష్టోత్తర శతనామావళి పారాయణం చేయడం ద్వారా కూడా మనం పొందవచ్చు. ఆ పారాయణం చేసేటప్పుడు మనం ప్రతి నామాన్ని కూడా వాటి యొక్క అర్థాలను తెలుసుకొని మనం పారాయణం చేస్తే ఆ యొక్క ఫలితాలు ఇంకా మనకు విశేషంగా కూడా ఉంటాయి. శ్రీ ప్రత్యంగిరాదేవి అనేది కాళిక యొక్క అత్యంత భయంకరమైన మరియు భయంకరమైనటువంటి అంశం. ఆమె ప్రధానంగా అంతర్గత మరియు బాహ్య శత్రువులను వదిలించుకోవడానికి ఉద్దేశించబడినది. ఎదుటివారు మనకు విస్తృతంగా నష్టం కలిగించవచ్చు మరియు సాధారణ మార్గాల ద్వారా మరియు సయోధ్య కోసం అన్ని ఇతర ప్రయత్నాలు విఫలమైనప్పుడు వాటిని అధిగమించలేరు అని చేతబడి యొక్క చెడు ప్రభావాలను తిప్పికొట్టే వ్యక్తిగా ఆమె పరిగణించబడుతుంది. అవి ఎంత శక్తివంతమైనవి అయినప్పటికీ అన్ని అడ్డంకులు, అన్ని రకాల సమస్యలు, ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల ఆలోచన విధానాలు మరియు ఆలోచనల రూపంలో మనలోనే ఉన్నాయి. వీటిని కర్మలు అంటారు. మరియు అవి మన చక్రాలు, సూక్ష్మ శరీరాలు మొదలైన వాటిలో ఉంటాయి. శ్రీ ప్రత్యంగిరాదేవి శత్రువులను వదిలించుకుంటుంది అని చెప్పినప్పుడు ఆమెను పిలవడానికి మరి ఒక కారణం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుండి బయటపడడం. ఔషధాల యొక్క అన్ని ఇతర ప్రయత్నాలు అయిపోయినట్లయితే నివారణకు సహాయం చేయడానికి ఆమె అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆమె దయ వలన శరీరం మందులకు మెరుగ్గా స్పందించడానికి మరియు కొన్నిసార్లు రోగాలను నిర్ధారించడానికి మరియు నయం చేయడానికి సరి అయిన వైద్యుడిని పొందడానికి సహాయపడుతుంది.
ఆమె సిద్ధలక్ష్మిగా అన్ని ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది మరియు ఆమె సమృద్ధిని కూడా అందిస్తుంది. ఈ యొక్క నూట ఎనిమిది నామాలను పూర్తి విశ్వాసంతో పఠించడం లేదా పారాయణం చేయడం ద్వారా అన్ని సమస్యల యొక్క ముందస్తు పరిష్కారంలో సహాయపడుతుంది. శ్రీ ప్రత్యంగిర ఆమె అత్యంత ఉగ్రమైన మరియు బలీయమైనటువంటి అంశంలో శ్రీమాత యొక్క కృపను ప్రేరేపిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పబోయే అష్టోత్తర శతనామాలను పారాయణం చేసి వారందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ ప్రత్యంగిరాయే నమః. ఓం ఓంకార రూపిణ్యై నమః. ఓం క్షం హ్రాం బీజప్రేరితాయై నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం విరూపాక్షప్రియాయై నమః. ఓం రుగ్మంత్రపారాయణ ప్రీతాయై నమః. ఓం కపాలమాలాలంకృతాయై నమః. ఓం నాగేంద్రభూషణాయై నమః. ఓం నాగయజ్ఞోపవీతధారిణ్యై నమః. ఓం కుంచితకేశిన్యై నమః. ఓం కపాలఖట్వాంగధారిణ్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం రక్తనేత్రజ్వాలిన్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం ఢమరుకధారిణ్యై నమః. ఓం జ్వాలాకరాలవదనాయై నమః. ఓం జ్వాలాజుహ్వాయై నమః. ఓం కరాలదంష్ట్రాయై నమః. ఓం అభిచారిక హోమాగ్నిసముత్థితాయై నమః. ఓం సింహముఖాయై నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం ధూమ్రలోచనాయై నమః.
ఓం కృష్ణాంగాయై నమః. ఓం ప్రేతవాహనాయై నమః. ఓం ప్రేతాసనాయై నమః. ఓం ప్రేతభోజిన్యై నమః. ఓం రక్తప్రియాయై నమః. ఓం శాకమాంసప్రియాయై నమః. ఓం అష్టభైరవసేవితాయై నమః. ఓం ఢాకినీ పరిసేవితాయై నమః. ఓం మధుపానప్రియాయై నమః. ఓం బలిప్రియాయై నమః. ఓం సింహవాహనాయై నమః. ఓం సింహగర్జిన్యై నమః. ఓం పరమంత్రవిదారిణ్యై నమః. ఓం పరయంత్ర వినాశిన్యై నమః. ఓం పరకృత్యా విధ్వంసిన్యై నమః. ఓం గుహ్య విద్యాయై నమః. ఓం యోనిరూపిణ్యై నమః. ఓం నవయోనిచక్రాత్మికాయై నమః. ఓం వీరరూపాయై నమః. ఓం దుర్గారూపాయై నమః. ఓం సిద్ధవిద్యాయై నమః. ఓం మహాభీషణాయై నమః. ఓం ఘోరరూపిణ్యై నమః. ఓం మహాక్రూరాయై నమః. ఓం హిమాచల నివాసిన్యై నమః. ఓం వరాభయప్రదాయై నమః. ఓం విషురూపాయై నమః. ఓం శత్రుభయంకర్యై నమః. ఓం విద్యుద్ఘాతాయై నమః. ఓం శత్రుమూర్ధస్ఫోటనాయై నమః. ఓం విధూమాగ్ని సమప్రభాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహేశ్వర ప్రియాయై నమః. ఓం శత్రుకార్యహానికర్యై నమః. ఓం మమ కార్యసిద్ధికర్యై నమః. ఓం శత్రూణాం ఉద్యోగ విఘ్నకర్యై నమః. ఓం శత్రు పశుపుత్ర వినాశిన్యై నమః. ఓం త్రినేత్రాయై నమః. ఓం సురాసుర నిషేవితాయై నమః. ఓం తీవ్ర సాధక పూజితాయై నమః. ఓం మమ సర్వ ఉద్యోగవశ్యకర్యై నమః. ఓం నవగ్రహ శాసిన్యై నమః. ఓం ఆశ్రితకల్పవృక్షాయై నమః. ఓం భక్త ప్రసన్న రూపిణ్యై నమః. ఓం అనంత కళ్యాణ గుణాభిరామాయై నమః. ఓం కామరూపిణ్యై నమః.
ఓం క్రోధరూపిణ్యై నమః. ఓం మోహరూపిణ్యై నమః. ఓం మధరూపిణ్యై నమః. ఓం ఉగ్రాయై నమః. ఓం నారసింహై నమః. ఓం మృత్యుమృత్యుస్వరూపిణ్యై నమః. ఓం అనిమాది సిద్ధిప్రదాయై నమః. ఓం అంతఃశత్రువిధారిణ్యై నమః. ఓం సకల దురిత వినాశిన్యై నమః. ఓం సర్వ ఉపద్రవ నివారిణ్యై నమః. ఓం దుర్జన కాళరాత్ర్యై నమః. ఓం మహాప్రజ్ఞాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం కాళీరూపిణ్యై నమః. ఓం వజ్రాంగాయై నమః. ఓం దుష్టప్రయోగ నివారిణ్యై నమః. ఓం సర్వశాప విమోచిన్యై నమః. ఓం నిగ్రహానుగ్రహ క్రియా నిపుణాయై నమః. ఓం ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తిరూపిణ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం హిరణ్యసటాచటాయై నమః. ఓం ఇంద్రాదిదిక్పాలక సేవితాయై నమః. ఓం పరప్రయోగ ప్రత్యక్ ప్రచోదిన్యై నమః. ఓం ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తిరూపిణ్యై నమః. ఓం ఖడ్గమాలారూపిణ్యై నమః. ఓం నృసింహసాలగ్రామ నివాసిన్యై నమః. ఓం భక్తశత్రుభక్షిణ్యై నమః. ఓం బ్రహ్మాస్త్రస్వరూపాయై నమః. ఓం సహస్రారశక్త్యై నమః. ఓం సిద్ధేశ్వర్యై నమః. ఓం యోగేశ్వర్యై నమః. ఓం ఆత్మరక్షణ శక్తిదాయిన్యై నమః. ఓం సర్వవిఘ్న వినాశిన్యై నమః. ఓం సర్వాంతక నివారిణ్యై నమః. ఓం సర్వదుష్ట ప్రదుష్ట శిరచ్ఛేదిన్యై నమః. ఓం అథర్వణ వేదభాసితాయై నమః. ఓం శ్మశానవాసిన్యై నమః. ఓం భూతభేతాల సేవితాయై నమః. ఓం సిద్ధమండల పూజితాయై నమః. ఓం ప్రత్యంగిరా భద్రకాళి దేవతాయై నమః. ఇతి శ్రీ ప్రత్యంగిరాదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.